సేవకు మానవత్వానికి ప్రతీకలు నర్సులు. తమ ప్రాణాలను పణంగా పెట్టి రోగులకు అవసరమైన సేవలు అందించే నర్సులను గౌరవించడం మంచి సంస్కృతి. ప్రతి ఏటా మే పన్నెండవ తేదీన ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మదినాన్ని అంతర్జాతీయ నర్సుల దినంగా నిర్వహిస్తారు. ఇదే నేపథ్యంలో ఫ్లోరెన్స్ నైటింగేల్ గురించి తెలుసుకుందాం. ఫ్లోరెన్స్ నైటింగేల్ పద్దెనిమిది వందల ఇరవై రెండు మే పన్నెండవ తేదీన ఇటలీ దేశంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించారు. పద్దెనిమిది వందల యాభై మూడుల లండన్లో ఒక స్త్రీల ఆసుపత్రిలో సూపరింటెండెంట్గా చేరి వైద్య సేవలు అందించడం ప్రారంభించారు. The lady with ల్యాంప్గా పిలువబడే ఫ్లోరెన్స్ నైటింగేల్ ఒక బ్రిటిష్ నర్సుగా, సామాజిక సంస్కర్తగా, గణాంక నిపుణురాలిగా, ఆధునిక నర్సింగ్ స్థాపకురాలుగా ప్రసిద్ధిగాంచారు. పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు జరిగిన క్రిమియా యుద్ధంలో గాయపడిన సైనికులకు రాత్రి పగలు సేవలు అందించారు. వారిలో ధైర్యాన్ని నింపారు. వైద్య రంగంలో కీలకమైన నర్సు వృత్తికి గౌరవాన్ని, హుందాతనాన్ని తీసుకొచ్చిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు సందర్భంగా అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటారు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో నోట్స్ ఆన్ లైన్ నర్సింగ్ అనే పుస్తకాన్ని ప్రచురించారు. ప్రపంచంలోనే మొట్టమొదటి నర్సుల ట్రైనింగ్ కాలేజ్ స్థాపించారు. పంతొమ్మిది వందల పది ఆగస్టు పదమూడవ తేదీన ఆమె లండన్లో చనిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి నైటింగేల్ జన్మదినాన్ని అంతర్జాతీయ నర్సుల దినోత్సవంగా జరుపుతున్నారు. నర్సింగ్ విభాగంలో దేశవ్యాప్తంగా విశిష్ట సేవలందించిన నర్సులకు ఫ్లోరెన్స్ నైటింగేల్ పేరుతో భారత రాష్ట్రపతి అవార్డులు అందజేస్తారు. ఒక మెడల్, ఒక ప్రశంసాపత్రం, యాభై వేల రూపాయల నగదు అవార్డు పేరుతో ఇస్తున్నారు. రోగుల ముఖం మీద చిరునవ్వు ఆమె చేతిలో దీపంలా వెలిగేదని చరిత్రలో లిఖించబడింది. స్వచ్ఛమైన మనస్సుతో, చిరునవ్వుతో అనునిత్యం సేవలందించే నర్సులను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. నర్సుల సేవలకు పూలు జల్లడమే కాదు, వారి జీవితాలకు భరోసా ఇవ్వగలగాలి. వారికి సహకరించి మద్దతుగా నిలపడం మన కనీస ధర్మం. ప్రజల ఆరోగ్యం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవా దృక్పథంతో తమ విధులు నిర్వహిస్తున్న నర్సులందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడం మన బాధ్యత. నర్సులను గౌరవిద్దాం. ఆసుపత్రుల్లోని అమ్మలు, మీకు వందనం.